Hi friends, welcome to the golden Clove. ఈ ఛానల్లో వారంలో 2 రోజులు వీడియో ఉంటుందండి. ప్రతి బుధవారము, శనివారం వీడియో ఉంటుంది. ఈరోజు వీడియో అయితే ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఈరోజు వీడియోలోవే. మనం ఎప్పుడు కూడా పిల్లల కోసం రెగ్యులర్గా హెల్తీ రెసిపీస్ అని, మన వంట తొందరగా అవ్వాలని చెప్పి చాలా అంటే చాలా క్విక్గా అయ్యే రెసిపీస్ని అయితే చూసుకుంటూ ఉంటాం కదా. కానీ రెస్టారెంట్ స్టైల్లోనే మార్నింగ్ టైం ఎలాంటి హడావుడి లేకుండా సింపుల్ రెసిపీస్ని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోవడం జరిగింది. వారం అంతా మనకి నచ్చినవి, మనకి వీలైనవి వండి పెడుతూ ఉంటాం కదా. వారంలో ఒక్కసారి పిల్లల ఫేవరెట్ మనం అవ్వాలి అంటే ఇలాంటి రెసిపీస్ని తప్పకుండా ఫాలో అవ్వాలి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక స్క్రీన్ పైన ప్లే బటన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి, వీడియో అనేది వస్తుంది. అలాగే వీడియో నచ్చిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మన ఛానల్ని ఫాలో అవ్వాలంటే మీకు తెలిసిందే కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.